హాయ్
హాయ్.
అందరికీ నమస్తే. ఈరోజు మేము చేసేది వెజ్ sandwich. Sandwich ఎట్లా చేయాలా అని చూపిస్తాను చూడండి. bread, దానికి కావాల్సిన ఐటమ్ టమోటా, ఎర్రగడ్డ, కొత్తిమీర. ఓకే, మళ్ళీ వచ్చి దీన్ని ఎట్లా చేయాలా స్టార్ట్ చేద్దాం మనం. లైట్గా పెప్పర్, అది సాల్ట్ పెట్టుకో. ఇది వచ్చి నెయ్యి, మనం కాంచుకున్న నెయ్యి అనమాట.
ఇది ఎక్స్పెరిమెంట్ అయితే
ఎక్స్పెరిమెంట్ ఏం లేదు, వెజ్ sandwich ఏం లేదు. రెండు bread తీసుకోవడం,
స్కేల్ తీసుకోవాలి సార్.
రెండు బ్రెడ్స్ తీసుకొని నాలుగు bread వేసాం. లైట్గా ఇదేంది ఇది,
అది
గీ నెయ్యి.
అదే
మీ అమ్మ దీంట్లో ఆవాలు గీవాలు ఏదైనా వేసి కరివేపాకు వేసి ఉడకబెట్టేసింది.
ఉడకబెట్టేసింది.
కామ్ దేశ్ దగ్గర ఇది బాగా కాల్చి తిప్పాలన్నమాట. కరెక్ట్గా దాంట్లో మళ్ళీ నెయ్యి, గీ లైట్గా, టేస్ట్ సూపర్ ఉంటుంది ఇది. ఓకే, ఇప్పుడు దీంట్లోనే దీనిపైన చూడు చూడు ఎర్రగడ్డలు పెట్టేసి రెండు మూడు ఎర్రగడ్డలు లైట్గా దీని పెట్టేస్తాం.
ఇది మాడిపోతుంది కింద లోపు.
మాడదల మా సిమ్లో పెట్టేస్తాం. మళ్ళీ వచ్చి టమోటా
ఒకటి చాలమ్మా, నాకే చిన్న టమాటా ఉంటే అది ఇవ్వండి.
ఒక్కోటే టమాటా వేసి బాగుంటుంది. మళ్ళీ వచ్చి కొత్తిమీర
కొత్తిమీర
కొత్తిమీర కొత్తిమీర కొత్తిమీర
కొత్తిమీర రివర్స్ చేస్తే ఏమొస్తుంది?
కొత్తిమీర ఎంతైనా తినచ్చు, ఏం నో ప్రాబ్లం. ఓకే, ఇప్పుడు వచ్చి నాలుగు బ్రెడ్లని తీసి పక్కన పడేస్తాం.
ఓకే, ఇప్పుడు ఇంకో నాలుగు ఎంచుకోవాలి కదా, కాల్చుకోవాలి కదా. ఇంకొక నాలుగు. ఈ తిక్కలు నవ్వుతాను. వన్ టూ త్రీ ఫోర్ చాలే, నాలుగు చాలు, నాలుగు నాలుగు గంటలకు నాలుగు.
లో
ఓకే, ఇవి వచ్చి ఇక్కడ పెడతాం. ఈ నాలుగు నాలుగు పీసులు అనమాట. ఓకే, దీనిపైన మళ్ళీ నెయ్యి, మళ్ళీ మళ్ళీ లైట్గా నెయ్యి నెయ్యి వేసినామంటే ఎట్లా ఉంటుంది టేస్ట్? అది నెయ్యి తినలా ఇప్పుడు.
నాకు వద్దు.
ఇటు చూడు, ఇట్రా ఇందా మార్చు, బెడ్ తిప్పు తిప్పు తిప్పి ఇప్పుడు సాచి తిప్పుతా చూడు బా. ఒకటి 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 మా ఒకటి మా ఒకటి మా చాలా తిప్పేది తిప్పినావా?
ఏ
ఎర్ర మాడి చేసిన జాతి.
అట్లా ఉంటేనే ఉంటాను.
ఇది నీ తిక్కలు తిప్పేది. అయిపోయింది, రైట్. ఇంకొచ్చి దీని మీద ఎర్రగడ్డ ఏమొద్దులే బాగా
ఏ వద్దు, దానికి వద్దు, దానికి పెట్టు, దానికి వద్దు.
ఏం కాదు ఏం కాదు, అన్ని అట్లు పెట్టాల, అన్ని అట్లు పెట్టాలి,
నేను ఎత్తుకుందాం అనుకుంటే మార్చింది వేసేస్తే.
ఏం కావాలి అన్నీ అంటే. Veg sandwich ready. Veg sandwich ఏమి సార్ ఇప్పుడు ఇస్తారు రా చూద్దాం.
ఫస్ట్ అమ్మ మీద ప్రయోగం చేద్దాం.
Kumari Kumari
You like this one?
కూర్చోడా పైకే.
వెజ్ sandwich నాది ఇది.
నీదేమా ఇదే.
ఎత్తుకుందాం అనుకున్నాను, ఎత్తుకునేసా.
ఓకే, అన్నీ ఒకటే తినుమా, ఏదో ఒకటే. ఏమి తారాడి చూడు నీకంటే భద్రంగా ఉందమ్మా. ఇది బాగుంది ఉందమ్మా.
ఇదే బాగుంది.
బో, దీంతో ఒక టమాటా ఒక ఎర్రగడ్డేనా?
అవి రెండు ఉన్నాయి.
అన్నీ ఒక దాంట్లో ఒక టమాటో ఎర్రగడ్డ.
పచ్చిమిరపకాయలు ఇవ్వలేదే.
ఓకే, సూపర్. ఆపు చెప్పినాము.